Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో మేము flipkart నుంచి తీసుకున్న computer table రివ్యూ వీడియోను మీతో పాటు షేర్ చేయాలనుకుంటున్నాను. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఈ ల్యాప్టాప్ మా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటుందన్నమాట. సో ఎప్పుడు బెడ్ మీద కూర్చోవడం అయిపోతుందనేసి చిన్న work space క్రియేట్ చేయాలని తీసుకున్నాం అన్నమాట. బట్ నాకైతే కొంచెం సైజ్ చిన్నగా అనిపించింది. మెజర్మెంట్స్ ఇచ్చారు కానీ బట్ ఏమో కొంచెం చిన్నగా అనిపించింది. బట్ స్పేస్ చిన్నగా ఉన్న వాళ్ళకి మాత్రం ఇది బాగుంటుంది ఈ computer table. అక్కడక్కడ లైట్ స్క్రాచెస్ ఉన్నాయన్నమాట అప్పుడే. క్వాలిటీ అయితే బాగుందండి. మనకు ఏ పార్ట్ ఎలా ఎలా అరేంజ్ చేయాలనేది మనకి ప్రతి పార్ట్ మీద ఒక స్టిక్కర్ వేసి ఇస్తారనమాట, ఆల్ఫాబెట్స్ ఆర్డర్. అలాగే మనకు మాన్యువల్ కూడా ఉంటుంది ఎలా అరేంజ్ చేయాలనేది. బట్ కొంచెం సెట్టింగ్ అనేది మాత్రం టైం పడుతుంది. స్క్రూస్ ఫిక్సింగ్ అంతా కొంచెం టైం పడుతుంది, బాగా అర్థం చేసుకొని పెట్టాలన్నమాట. మనకి కింద బుక్స్ పెట్టుకోవడానికి ర్యాక్స్ కూడా ఉంటాయన్నమాట. కొంచెం వాటర్ పడకుండా మెయింటైన్ చేస్తే క్వాలిటీ ఇంకా వాటి లైఫ్ బాగుంటుంది. మా పాప అయితే చాలా ఎక్సైటెడ్ ఫీల్ అవుతుంది, ఏదో చేస్తున్నారు వీళ్ళు, ఏదో తీసుకొచ్చారు ఇంటికి అనేసి. కిడ్స్ ఉన్న వాళ్ళకు కూడా యూజ్ అవుతుందండి ఇది. అలాగే ఏదో చదువుకోవడానికి కొంచెం పెద్దగా అయిన వాళ్ళైతే. ప్లేస్ మాత్రం పెద్దగా ఏం ఆక్యుపై అవ్వదండి, చిన్న ప్లేస్లోనే సెట్ అయిపోతుంది టేబుల్.
మొత్తం సెట్ చేసాక ఎలా ఉంటుందో లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను.
దీన్ని ర్యాపింగ్ అన్రాపింగ్ చేయడానికి మాత్రం సగం టైం పట్టింది అనమాట మాకైతే. దాన్ని సెట్ చేయడం మొత్తం పెట్టే వరకు అసలు ఫుల్ తల ప్రాణం తోకొచ్చినంత పని అయిపోయింది. Time taking process. Use చేసుకోవడానికి అయితే బాగుంది, పిల్లలకి చదువుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.